25th month, next month తోటి 36 నెలలు ఆగస్టు 1 నుంచి నేను 3 సంవత్సరాలు అవుతుంది vestige ఫుల్ టైం చేయబట్టి. దానికంటే ముందు ఫార్మా కంపెనీలో medical representative, area sales manager, regional sales manager for entire Telangana. 4500 నా మొదటి జీతం. గుంటూరుకి 2013లో వచ్చాను నేను. 2017 వరకు నేను ఇక్కడే పనిచేశాను. కృష్ణా, ప్రకాశం, నెల్లూరు, గుంటూరు 4 జిల్లాలకి సేల్స్ మేనేజర్గా పనిచేసిన. ఇక్కడ వర్క్ చేసేటప్పుడు కూడా చాలామంది నాకు ఫోన్ చేసి చెప్పేది ఒక మాట, సైదులు ఒక ఇన్కమ్ చాలా డేంజర్, దాని మీద డిపెండ్ అవ్వకూడదు, ఇంకేమన్నా చూసుకో, ఏమన్నా చేయి, కానీ ఒకటే దగ్గర నుంచి డబ్బు వస్తే డేంజర్. ఎందుకు డేంజర్ అంటే ఏమన్నా జరగరాని జరిగి నీ కంపెనీ ఓనర్ కోపం వచ్చి నిన్ను తీసేసిండు అనుకో, నువ్వు రోడ్డు మీద పడతావు. కంపెనీ ఓనర్ కోపం వస్తా రాదు, కోపం అవసరం లేదు సార్, నువ్వు నచ్చకపోతే, నీ ఫేస్ నచ్చకపోతే సిగ్నేచర్ పెడతాడు అంతే, ఏముండదు. నీ అపాయింట్మెంట్ లెటర్లు రాసిస్తప్పుడే ఎప్పుడు తీసేస్తే అప్పుడు వీకాలని రాసి సిగ్నేచర్ పెట్టించుకుంటాడు నీతోటి. నీ ఫేస్ నచ్చకపోతే, నీ నవ్వు నచ్చకపోతే కూడా తీసేయచ్చు, ఆ రైట్ ఉంది కంపెనీకి. ఎస్ సార్ నో? లేదు నీకే కోపం వచ్చి నీ కంపెనీ ఓనర్ నచ్చక రిజైన్ చేసినావు అనుకో, అప్పుడే మనకి బొక్క, ఎటు తిరిగినా మనకే. ఇవి నా ఫ్రెండ్స్ నాకు చెప్తే నాకు ఏమనిపించేది అంటే, ఫార్మా ఇండస్ట్రీ కొదవేముందిరా భయ్, ఎంతమంది మంత్రి సత్యనారాయణలు వచ్చినా, ఎంతమంది ఖమ్మం రామచంద్రారెడ్డిలు వచ్చినా, ఎంతమంది మంచి ఆరోగ్యం గురించి చెప్పేటోళ్ళు వచ్చినా జనాలు అడ్డమైన తిండి తినక మానరు. రమేష్ హాస్పిటల్కు, ఆంధ్ర హాస్పిటల్కు వరుస కట్టక మానరు. ఆడికి పోతే డాక్టర్లు రాయక మానరు. రాసిన తర్వాత వచ్చి మెడికల్ షాపులో కొనుక్కోక మానరు. సో ఈ సిస్టమ్ నడిచిన రోజులు నా జాబ్కు డోకా లేదు అనుకుంది. మెడికల్ ఇండస్ట్రీ అంటే ఎవరికి నేను అనుకున్నా, నాకు 50,000 శాలరీ కరోనా దెబ్బతోటి తుమ్మితే 15,000కు వచ్చింది. అప్పుడు ఎవరన్నా వేరే వాళ్ళతో కష్టాలు చెప్పుకునే పొజిషన్ రా తల్లి. నువ్వు ఒక్కడు చెప్తే ఆమె 10 చెప్పేది. చిట్టి కడతానికి ఇబ్బంది అవుతుంది, నా చిట్టి లేదు, ఈఎంఐ లేదు, Aadhaar card, credit card bill 4 చెప్పేది, రోల్ పోయి రోకల్ బండితో చెప్పుకున్నట్టు. Yes sir no? ఈ పరిస్థితి అంతే. అంతే. ఈ పరిస్థితిలో నేను ఎవరితో చెప్పుకోకుండా మాత్రం ఒకటి గుర్తొచ్చింది. నాకేం గుర్తొచ్చింది, నా ఫ్రెండ్స్ ఏం చెప్పారు, ఏమన్నా జరిగితే రోడ్డు మీద పడతావు, ఏమన్నా అంటే ఇదే. వాడు అప్పుడు చెప్పినప్పుడు అర్థం కాదు. అమ్మ పొద్దుగాల టిఫిన్ పెట్టుకపో బిడ్డ అని చెప్తుంది, ఒక బరువు అవుతుంది, ఊక టిఫిన్ వాడు పెట్టుకపోతే అప్పుడు పెట్టుకపోబుద్ది కాదు. మధ్యాహ్నం 2 కాగానే అమ్మ చెప్పింది కరిగట్టే అంటే కరెక్టే, అమ్మ చెప్పింది నిజమేనా ఎప్పుడు తెలుస్తుంది, ఆకలి అయినప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు నీ ఫ్రెండ్స్ అంటే నువ్వు పడుతున్నావు కదా, మీటింగ్కి రా మీటింగ్కి రా అంటే ఏడుంది మీటింగ్, అప్ అండ్ డౌన్ కిరాయి పెడతావా, అయిపోయినాక బిర్యానీ తినబెడతావా, టికెట్ నువ్వే పెట్టుకుంటా అంటే వస్తా, లేకపోతే రాను. ఇవన్నీ ఎందుకు చెప్తారంటే నా పెళ్ళికి వచ్చినట్టు వస్తారు మీటింగ్, మీకు తెలియదు కదా అంత పెద్దదని. ఎస్ సార్ నో? నేను అట్నే ఎవడు ఏం చెప్పినా వినకుండా ఎవరన్నా ఎక్కువ సార్లు మన ఇంట పడితే ఏమనిపిస్తుంది, ఈయనకి ఎంత వస్తుందో నేను పోతే, నేను జాయిన్ అయితే ఈయన అకౌంట్లో ఎంత పడుతుందో అట్లా అనుకొని లాక్డౌన్లో నా రియలైజేషన్ ఏంటిదంటే ఏదన్నా ఒకటి చేయాలి, జీవితం సంకనాకిపోయింది, ఇప్పటి నుంచి ఎవరి కారణాలు చెప్పకూడదు, భగవంతుడు ఇచ్చినటువంటి సృష్టి ప్రకారం వినటం కోసం 2 చెవులు ఇచ్చిండు, మాట్లాడడం కోసం ఒకటే నోరు ఇచ్చిండు. అంటే ఎక్కువ తక్కువ. తెలుగు రాష్ట్రాల్లో ఉల్టా, జాదా బాత్ కరితే కమ్ సుంతే ఎవడినాడు ఆయన తెలిసిందే 10 సార్లు మొత్తుకుంటాడు. తెలుగు అని కూడా కామెంట్ చేస్తాడు. జగన్మోహన్ రెడ్డి సార్ చూడు బంపర్, ఇంకేం తెలియదు, ఆయనకు కూడా తెలియదు తెలుసు. ఇంక జగన్మోహన్ రెడ్డి తెలియని కూడా ఈయనకి తెలుసు. ఆ స్థాయిలో ఉన్నప్పుడు ఎట్లా సార్ లైఫ్ మారేది? ఎవరన్నా ఏమన్నా వచ్చి చెప్పినప్పుడు అన్న నాకు 1,00,000 రూపాయలు వచ్చేటటువంటి ప్లాన్ నా దగ్గర ఉందంటే ఏందో చెప్తామి అనొచ్చలేదు. 1,00,000 రూపాయల అచ్చా అబ్బా అయిపా నేను వచ్చామను ఆయన వచ్చామని ఏడో బాగుపడేది. ముందు హీరో ఇన్నాక నీకు నచ్చకపోతే అని ముఖం మీద చెప్పొచ్చా లేదా? ఇని అలవాటు లేక సగం జీవితం సగనాకపోయినాక 35 కాగానే ఏమన్నా చేస్తే బాగుండు. ఇప్పుడు ఎప్పుడు డిక్కి కిందికి 35 వచ్చినాక అప్పుడు నిన్ను కిందికి మీద చూసి అయితే ఐరా ఇంతోటి అంటారు వేరే వాళ్ళు. కాబట్టి ఆపర్చునిటీ వచ్చినప్పుడు పట్టుకోమని యంగ్స్టర్స్కి రిక్వెస్ట్ చేస్తున్నా స్పెషల్గా. జాబుల కోసం వెంట పడకండి. ఉద్యోగం చేసినాక చెప్తున్నా, నా జాబ్ చెడ్డది కాదు సార్, నా జాబ్ మంచిదే, బాగానే చూసుకున్నాను, కానీ నాకు కావాల్సింది నా జాబ్లో లేదు. ఈ గ్యాప్లో వచ్చిన అవకాశాలు పట్టించుకోకపోవడం వల్ల 50,000 15,000కు వచ్చింది. ఆ జస్ట్ అంతకంటే ఒక 1 మంత్ ముందు మా నాన్న కోసం, మా నాన్న ఏంటంటే పెంకుటింట్లో ఇంట్లో పడుకొని ఆ పెంకల వైపు చూసుకుంటా, నేను ఈ పెంకలలో గిట్ట చచ్చిపోతున్నా ఏం బిడ్డ అన్నాడు. అంటే నాకేమనిపించింది అంటే నాకు ఇల్లు కట్టేయాలనుకున్న మా నాన్న కోరిక తీరకుంటున్నా ఏమైనా జరిగితే ఇబ్బంది అవుద్దని చెప్పి అప్పు చేసి ఇల్లు కట్టిన. ఇందాక గౌరీ మేడం గుర్తు చేసింది కదా, 9 లక్షలు అప్పు చేసి ఇల్లు కడదాం అనుకున్న నాకు మా దోస్తులు లేపిర్రు వచ్చి, మళ్ళా మళ్ళా కడతా అవరా పిల్లర్లు పెట్టు, మళ్ళా మళ్ళా కడతా అవరా గ్లాసెస్ పెట్టు, ఇట్లా 9 లక్షలు దాన్ని 18 చేసిర్రు. చేస్తారా చేయరా? నువ్వు 1,00,000 రూపాయలు కొందామని బైక్ జైల్లో పెట్టుకొని పైసలు పోతావు, 1,00,000 రూపాయలు పెట్టి బైక్ కొందామని. వాడు వచ్చి ఇంకొక 5,000 పెడితే మంచిది వస్తారా, ఏ 5,000 నా దగ్గర లేవురా, మళ్ళా మళ్ళా కొంటా అవరా, 5,000 ఆడు ఇయ్యడు, జైల్లో చేయి పెడతాడు, ఇయ్యను కానీ ఇయ్యడాడు. నీ 5,000 ఖర్చు అయిపోయి ఆ 1,05,000 బండి కొన్నాక ఎప్పుడన్నా నీ ఈఎంఐకి ఇట్లా ఇబ్బంది అయ్యి, అరే నువ్వు చెప్తేనే 1,05,000 కొనరా, ఒక్క నెల ఈఎంఐ మిస్ అయింది జరగట్రా అంటే నన్ను ఎక్కించుకొని తిరుగుతున్నారు నీ బండి మీద. ఇది దోస్తులు చెప్పే మాట. అట్లా నా ఇల్లు 18 లక్షలు అప్పు అయిపోయింది. నెక్స్ట్ డే గృహప్రవేశం పెట్టుకున్న నెక్స్ట్ డే, గృహప్రవేశం అనుకున్న నెక్స్ట్ డే లాక్డౌన్ వచ్చింది. 50,000 15,000 పడిపోయింది. నేనేమనుకున్నా అంటే 15,000 మాస్కులు శానిటైజర్ ఖర్చులకు ఇచ్చారు అనుకున్నాను. నా జీతమే అదని తెలియదు నాకు. మొత్తం దాదాపు 8-9 రాష్ట్రాలు మా కంపెనీ ఆపరేషన్స్ నడుస్తున్నాయి. అన్నింటిలో అడిగితే జీతం అందరికీ ఇదే పరిస్థితి అని తెలిసి అప్పుడు నా మనసులో రియలైజేషన్ వచ్చింది, ఏమన్నా చేయాలి. ఏమన్నా చేయాలనుకున్నప్పుడు అవకాశాలు ఉన్నాయి. లాక్డౌన్లో ఏమన్నా బతికితే చాలు అనుకున్నారు చాలామంది. నా ఫ్యామిలీ నన్ను బాగా చూడు దేవుడా, ఏం కాకుండా చూడని దండం పెట్టడం లేదా, నా కోసం కూడా దండం పెట్టిన వాళ్ళు అప్పుడు. సైదులు గానికి ఏం కాకుండా చూడు దేవుడా, కొడుకు 9 లక్షలు తీసుకుండి పుట్టుకున్న పుట్టుక్కు అన్నాడా, నా 9 లక్షలు ఉండి లేచినట్టే, ఆయనకి ఏం కాకుండా చూడని కొబ్బరికాయలు కూడా కొట్టదు చాలామంది. లెక్క లేదు పత్రం లేదు, అందరూ ముఖం చూసి ఇచ్చిన వాళ్ళే. వారానికి ఒకడు ఫోన్ చేస్తుండు, సైదులు ఏడున్నవురా, వాడు ఏడున్నవురా అనేది నాకేమో ఉన్నవా పోయినవా అన్నట్టు వినపడుతుంది.
ఈ పరిస్థితి నాకే కాదు సార్, ఇప్పుడు కిలకిల నవ్వే చాలామందికి వచ్చింది లాక్డౌన్లో. Yes sir no? నేను అప్పుడు ఏమనుకున్నా అంటే ఇప్పటి నుంచి నా ఫ్రెండ్స్ కానీ భూమి మీద ఎవరన్నా ఎంత తెలివి తక్కువ వచ్చి ఏదన్నా చెప్తే ముందు వినడం నేర్చుకోవాలి. వాడు ఏం చెప్తున్నా వినాలి, ఏడికి రమ్మన్నా పోవాలి, మంచిదైతే పట్టుకోవాలి, మందిని మంచిదైతే ఆనే మూతి మీద దాన్ని వదిలిపెట్టాలి. Yes sir no? Just వినకపోవడం వల్ల బాహుబలి 2 వచ్చింది తెలుసా మీకు? అవునా కదా? కట్టప్ప బాహుబలిని పొడిచే ముందల అరే మీకు ఏం రోగం పుట్టిందిరా, ఇద్దరు కలిసి ఒక్క అమ్మాయిని ఎందుకు లైన్ వేసిర్రు, భూమి మీద అమ్మాయిలే లేరా, నీకు ఇంకో దాన్ని తెస్తారా అని చెప్పి కూర్చోబెట్టి మాట్లాడితే పని అయిపోతుంది. Yes sir no? అయినా కొడుకునంటే వాడు పొడిచి పోయాడు. పొడిచే ముందన్నా నువ్వు చెప్పే తప్పు తల్లి, నువ్వు అట్లా చేయకమ్మా, పొడుసుడు వద్దురా అని చెప్పి ముందే చెప్పడాడు. పొడిచి వచ్చి ఇంటికాడ కత్తి పెట్టి తప్పు చేసినావు శివగామి అప్పుడు అంటాడు. ఎప్పుడు చెప్పాలి మాట? పోనీ చెప్పకనా నూకోవాలి కదా, తర్వాత చెప్పుడు ఎందుకు? జస్ట్ వినకపోవటం వల్ల, తెలుసుకోలేకపోవటం వల్ల జీవితాలే సంకనకపోతాయి. Yes sir no? నా ఫ్రెండ్స్ ఇప్పుడు ఏమంటారు తెలుసా, అరే ముందే చెప్పకపోతే కదా నాకు ఇంత మంచిదని. నేను ఆయన చెప్తే కదా, అరే ఆయన చెప్పింది ఇదేనా, గట్టిగా చెప్పలేరా నువ్వు? గట్టిగా అంటే ఎట్లా చెప్పాలంటే ఎంటికలు పట్టుకొని పిల్లలకి ఇట్లా గుద్దాలి ముందు, అది గుప్పిక్కమని బొప్పి కట్టినాక vestige అని చెప్తే లోపలికి పోతాడు. నీ నెత్తి మీద దరిద్రం డిస్కో ఆడినప్పుడు ఈడదా గనవకాడికి వచ్చి వెళ్ళిపోయినా లేదా, ఆడికి వచ్చి ఏ సీట్లు లేవు, నేను సీట్లు లేకుండా అసలే కూర్చోనని పోతాను. బుడద బుడద. మేము చౌటుప్పల్ మీటింగ్ పెడితే గీడి దాకా నీళ్ళు ఉన్నాయి సార్, నాకు బాగా గుర్తుంది. వినాయక చవితి రోజు మీటింగు, ఇక్కడ వరకు నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్ళల్లో సన్మానాలు చేసింది.